శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా జీవితంలో కోరుకునేది వాళ్ళ వాళ్ళ పిల్లల భవిష్యత్తు అనేది చక్కగా ఉండాలని, ఉన్నత స్థాయిలో పిల్లలు ఎదగాలి అని, పిల్లలు ఉన్నతంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరి కోసం అయితే ఈరోజు ఒక చక్కని మంత్రాన్ని అయితే తీసుకువచ్చానండి. ఖచ్చితంగా ఎవ్వరూ మిస్ అవ్వకుండా వీడియో మొత్తం చూడటానికి ట్రై చేయండి. అప్పుడే ఈ మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు జపించాలి, ఎన్ని రోజులు జపించాలి, నియమాలు ఏమిటి అనేది క్లియర్గా చెప్తానన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను ఈ ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాము. ఇప్పుడు చెప్పబోయేది కూడా అమ్మవారి యొక్క మంత్రమే. కాబట్టి ఆ అమ్మవారు సాక్షాత్తు లలితాదేవి యొక్క సప్తమాతృకలలో ఒకరైనటువంటి వారాహి అమ్మవారు. కాబట్టి అమ్మవారు అంటే లలితాదేవి, పార్వతీదేవి, అట్లా ప్రతి ఒక్క అమ్మవారికి ఈ మంత్రం అనేది చాలా ప్రీతికరం. కాబట్టి అమ్మవారిని ముందుగా పూజిస్తూ ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. అయితే ఇది మూల మంత్రం అండి. దీనిని కొన్ని నియమాలు నిష్టలతో చేయవలసి ఉంటుంది. అవన్నీ కూడా వీడియోలో క్లియర్గా చెప్తానన్నమాట. ఇప్పుడైతే మీ అందరికీ కూడా ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మన వీడియో మరికొంతమందికి షేర్ అవ్వటానికి యూస్ అవుతుందన్నమాట. అయితే చాలామంది పిల్లలు మాట వినట్లేదు అని, చదువుకోవట్లేదు, లేదా ఉద్యోగం రావట్లేదు, చదివిన దానికి తగ్గట్టుగా భవిష్యత్తులో పిల్లలు ఎదగలేకపోతున్నారు అని బాధపడుతూ ఉంటామన్నమాట. అలాంటి వాళ్ళందరూ ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని పిల్లలు కుదిరితే చదవండి, లేదంటే పిల్లల కోసం ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఈ ఒక్క మంత్రాన్ని అయితే జపించవచ్చు అన్నమాట. ఇది మూలమంత్రము కాబట్టి ఈ మంత్రాన్ని జపించేవారు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. నాన్ వెజ్ తినటం అనేది కూడా మీరు వారంలో శుక్రవారము ఆదివారము నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదండి ఈ మంత్రాన్ని జపించేవాళ్ళు. అలాగే భార్యాభర్తలైతే శుక్రవారము ఆదివారము దాంపత్యం అనేది కూడా నిషేధించాలి. చాలామందికి ఈ విషయం అర్థమయ్యే ఉంటుంది. ఇంత క్లియర్గా ఎందుకు చెబుతున్నాము అంటే కనుక మూల మంత్రాలు అనేవి జపించే సమయంలో నియమాలు అనేవి ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అయితే ఈ మంత్రాన్ని ఎన్ని రోజులు జపించాలి అంటే కనుక కుదిరిన వాళ్ళు ఖచ్చితంగా 108 రోజులైనా జపించవలసి ఉంటుంది. అలా జపించలేని వాళ్ళు 54 రోజుల పాటైనా కూడా జపించవచ్చు అన్నమాట. అయితే 108 సార్లు ప్రతిరోజు కూడా 108 సార్లు అయితే ఖచ్చితంగా జపించాలి. ఏ సమయంలో జపించాలి అనేది కూడా వీడియోలో చూడండి. అయితే ఎక్కువగా అమ్మవారి యొక్క పూజ అనేది కూడా ఎప్పుడూ మనం ఉదయాన్నే చీకటితో చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అయితే ఆ సమయంలో చేయటం కుదరని వారు ఉదయం 8-9 గంటల లోపు మాత్రమే ఈ ఒక్క మంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. లేదు ఆ సమయంలో కుదరని వారు ఎవరైనా సరే సాయంత్రం 7 గంటలు అంటే 6:30 నిమిషాలు అలా దాటిన తరువాత, సంధ్యా సమయం దాటిన తరువాతనే మీరు పూజా కార్యక్రమం చేసుకుంటారు కాబట్టి ఆ సమయంలో జపించటం అనేది కూడా చాలా మంచిదన్నమాట. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా కంటిన్యూస్గా ఈ మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుందండి. అయితే పూజా మందిరంలో కూర్చొని చేయాలా అనే నియమాలు అయితే ఏమీ లేవు. ఎందుకంటే ఉద్యోగం రీత్యా లేదా వ్యాపారాల్లో లేదా ప్రయాణాల్లో ఉన్నవాళ్ళు ఎక్కడైనా కొద్దిగా పరిశుభ్రంగా ఉన్న చోట కూర్చొని నిగ్రహంతో అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించటం వలన మీరు అనుకున్నటువంటి కార్యాలు కూడా ఖచ్చితంగా సత్వరంగా జరిగి తీరతాయన్నమాట. ఇది ఒక్క పిల్లల కోసమే కాదండి, ప్రతి ఒక్కళ్ళకి ఈ మంత్రం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఉద్యోగం చేసేవారైనా, వ్యాపారస్తులైనా లేదా ఏదైనా ఒక పెట్టుబడికి సంబంధించి అయినా సరే మీరు నిగ్రహంతో నిష్ఠతో 54 రోజుల పాటు ప్రతిరోజు కూడా 108 సార్లు గనక మంత్రాన్ని జపించారు అంటే మీ యొక్క కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. ఏదైనా అనుకోని సమయంలో ఆడవారికి ఇబ్బంది కలిగినప్పుడు తప్ప మిగతా ఏ రోజుల్లో కూడా ఆపకుండా చదవటానికైతే ప్రయత్నం చేయండి. అయితే దీనిని జపించేవారు ఖచ్చితంగా ఉపవాసం అలాంటివి ఉండాలన్న నియమాలైతే ఏమీ లేవండి. కానీ శుక్రవారం రోజు, ఆదివారం రోజు మాత్రం ప్రత్యేకంగా నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదు. అలాగే దాంపత్యానికి కూడా దూరంగా ఉండాలి. ఎందుకు అంటే కనుక అమ్మవారికి ఎప్పుడూ కూడా మనము ఎక్కువగా శుక్రవారం రోజునే పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. అలాగే ఆదివారం రోజు కూడా మనం అమ్మవార్లకి ఏదైనా పెట్టుకునే అంటే దేవుడికి పెట్టుకోవటం అలాంటి కార్యాలు అనేవి చేస్తూ ఉంటాము. కాబట్టి శుక్రవారం రోజు, ఆదివారం రోజు ఇప్పుడు చెప్పిన రెండు పనులు అనేవి నిషేధం అన్నమాట. అలాంటి రోజుల్లో అయితే ఖచ్చితంగా తినకూడదండి. మిగతా రోజుల్లో ఒకవేళ తిన్నా కూడా చక్కగా స్నానం ఆచరించి, తల స్నానం ఆచరించి మీ యొక్క ఈ మంత్రాన్ని అనేది జపించటం ప్రారంభించండి. అయితే ప్రతిరోజు చదివే వాళ్ళు తలస్నానం చేయాలా అనే సందేహాలు కూడా ఉంటాయండి. అలాంటి నియమం అయితే ఏమీ లేదన్నమాట. తలస్నానం చేయకపోయినా కూడా జపించవచ్చు. కానీ ప్రత్యేకంగా పీరియడ్ అయిపోయిన తర్వాత, నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ, దాంపత్యంలో ఉన్నప్పుడు కానీ, ఈ మూడు పనులు జరిగినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు స్నానం అనేది, తలస్నానం అనేది ఆచరించిన తరువాతే మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. ఎందుకు అంత పర్టికులర్గా చెబుతున్నాము అంటే కనుక, అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాలతో పాటు మూల మంత్రం అనేది జపించేటప్పుడు ఎవరైనా సరే నిగ్రహంతో నిష్ఠతో చేయటం వలన మనం అనుకున్నటువంటి కార్యాలు జరుగుతాయి. పిల్లల గురించి కాబట్టి ప్రత్యేకమైన శ్రద్ధతో పిల్లల యొక్క భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలి, నలుగురిలో హోదాగా ఉండాలి అంటే మంచి ప్రవర్తన కలిగి ఉండి ఒక వాళ్ళకంటూ ఒక ప్రత్యేకతను సాధించుకోవాలి అని మనం అమ్మవారిని వేడుకుంటూ మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుంది. ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి, ఖచ్చితంగా గమనించండి. ఇప్పుడు మీ అందరి కోసం మరొక చిన్న మాట ఏమిటంటే కనుక, ఈ మంత్రాన్ని ఎవరైనా సరే జపించటానికి రావట్లేదు అంటే మాకు నోరు తిరగని వాళ్ళు ఇలా చూడండి. ఓం ఐం హ్రీం శ్రీం మహారాజ్ఞై నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహారాజ్ఞై నమః. ఈ ఒక్క మంత్రాన్ని జపించటానికి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే 108 సార్లు రాయటానికి ప్రయత్నం చేయండి. రాసినా కూడా ఫలితం అద్భుతంగా ఉంటుంది. చదవటం రాని వాళ్ళు మాత్రమే రాయటానికి ప్రయత్నం చేయండి. అయితే చదివినా రాసిన ఫలితం అనేది ఖచ్చితంగా ఒకేలాగా ఉంటుందండి. ఎవ్వరూ కూడా మీ యొక్క ఎటువంటి ఇబ్బందులు లేవు అనుకున్న వాళ్ళు ప్రారంభించిన తరువాత తప్పనిసరి అయితే తప్ప ఆపకుండా చదవటానికి మాత్రం ప్రయత్నం చేయండి. అలాగే మీ అందరికీ కూడా మంచి జరగాలని, మీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరాలి అని, మీ పిల్లల భవిష్యత్తు గురించి అనుకునే వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. మరొక చిన్న విషయం ఏమిటంటే కనుక, చదవగలరు అనుకుంటే పిల్లలతో సహా చదివించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరూ కూడా పీరియడ్ టైంలో అస్సలు జపించవద్దండి. మళ్ళీ మళ్ళీ చెప్పటానికి కారణం చదవకూడదు ఆ సమయంలో కాబట్టి.